Hi friends, welcome to my channel. This is Lakshmi. అందరికీ గుడ్ మార్నింగ్. మీరంతా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ అయితే ప్రెస్ చేయండి. అప్పుడే మేము వీడియోస్ చేయగానే అవి మీ దాకా వస్తాయి. సో ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. ఇలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాల్సి కావాలి అనుకుంటే పెట్టడం మర్చిపోయా. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే అక్కడ నెంబర్ కనిపిస్తుంది. సో ఆ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ అన్నది వస్తాయి. సో అదే స్కానర్కి మీరు పేమెంట్ చేసి రీడింగ్ అన్నది తీసుకోవచ్చు. సో అందరికీ కూడా హ్యాపీ నవరాత్రి. చక్కగా మీరు ఈ తొమ్మిది రోజులు అమ్మవారికి మంచిగా పూజ చేసుకొని మీ మనసులో ఏవైతే కోరికలు ఉన్నాయో అవన్నీ కూడా నెరవేర్చమని అమ్మవారి దగ్గర మీరు మీ మనసులో కోరుకోండి. డైలీ కూడా పూజ చేసుకోండి, చాలా మంచి జరుగుతుంది. సో ఇంకా ఇప్పుడు మంగళవారం, శుక్రవారం రాహుకాలం వస్తుంది. ఈ నవరాత్రిలో మంగళవారం, శుక్రవారం ఎవరికైతే భార్యాభర్తల సంబంధించి ప్రాబ్లమ్స్ ఉన్నాయో, సో ఏవైతే ప్రాబ్లమ్స్, కోర్టు ఇష్యూస్, గొడవలు, సఖ్యత లేదు, ఇట్లాంటివన్నీ అనుకుంటా ఉన్నారో, సో ఏ ప్రాబ్లం అయినా కానివ్వండి, కాకపోతే ఏంటంటే వైఫ్ అండ్ హస్బెండ్ ప్రాబ్లమ్స్ వల్ల ఎక్కువ సఫర్ అవుతున్నారు కాబట్టి నేను ఇది చెప్తున్నా. ఏ ప్రాబ్లం అయినా కావచ్చు. సో శుక్రవారం, మంగళవారం రాహుకాలం వస్తుంది. సో ఆ టైంలో మీరు ఒకసారి మీరు అమ్మవారి గుడికి వెళ్ళి రాహుకాల దీపం వెలిగించారంటే మీకు చాలా వరకు ఉన్న ఇవన్నీ దోషాలన్నీ ఏమున్నాయో అవన్నీ తొలగిపోతాయి. చాలా మంచి ఫలితం అయితే వస్తుంది. ఈ రెమెడీ, ఈ రాహుకాల దీపం వెలిగించడం వల్ల అమ్మవారి దగ్గర సో చాలా మంది విడిపోతున్న వైఫ్ అండ్ హస్బెండ్స్ కూడా కలిశారు, చెప్పారు కూడా. సో ఇది చాలా పవర్ఫుల్ అనేసి మనం చాలా మందికి చెప్పాము, చాలా మంది చేశారు కూడా. ఇలా కనీసం ఒక ఐదు వారాలైనా మీరు చేయొచ్చు. సో శుక్రవారం అయితే మధ్యాహ్నం లోపే ఉంటుంది. సో మంగళవారం అయితే మధ్యాహ్నం తర్వాత వస్తుంది. మీరు ఆ టైంలో మనం క్యాలెండర్ చూసుకున్నట్లయితే నేను టైం అది కరెక్ట్గా నేను తర్వాత ఇంకొక వీడియోలో చెప్తాను. సో లేదు మీకు ఎవరికైనా డౌట్ ఉందంటే కనుక నాకు కామెంట్ చేయండి, మీకు ఏ టైం అన్నది నేను చెప్తాను. ఓకేనా? పక్కా ఏ టైం అన్నది నేను చెప్తాను. శుక్రవారం, మంగళవారం మీరు అమ్మవారి గుళ్ళో ఈ రాహుకాల దీపాన్ని అయితే వెలిగించండి. అమ్మవారి ఆశీస్సుల్ని ఇంకా మీకున్న ప్రాబ్లమ్స్ మీద అమ్మవారి దయ అయితే మీరు మీకు వస్తుంది. సో దానివల్ల మీకున్న అన్ని ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ అవుతాయి. చాలా మంచి రిజల్ట్ అన్నది వస్తుంది. నవరాత్రిలో అమ్మవారిని మంచిగా పూజ చేసుకోండి. ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకి ఎక్కువగా అమ్మవారి కరుణా కటాక్షాలు అన్నది అవసరము. సో అందరికీ కూడా నవరాత్రి శుభాకాంక్షలు, హ్యాపీ దసరా. ఓకేనా? ఇంకేమైనా డౌట్స్ ఉంటే నేను లైవ్కి వస్తాను. సో మీరు లైవ్లో కూడా అడగచ్చు, లేదు అంటే మీరు కామెంట్ చేశారంటే నేను రిప్లై కూడా ఇస్తాను. ఓకేనా? సో నేను ఇంకా ఇవాళ వచ్చేసి ఇక్కడ పర్సనల్ రీడింగ్స్ చెప్పాను కదా, నేను మెసేజ్ పెడితే మీకు డీటెయిల్స్ వస్తాయి. దసరా నవరాత్రి ఆఫర్ పెట్టాను, ఇది చెప్పడం మర్చిపోయా నేను. సో ఓన్లీ ఈ నవరాత్రులు మొత్తం కలిపి కూడా మన దగ్గర నార్మల్గా ఫుల్ రీడింగ్ అయితే ఫోర్టీన్ నైంటీ నైన్ ఉండే. సో కానీ ఈ దసరా నవరాత్రుల సందర్భంగా ఓన్లీ త్రిబుల్ నైన్కి మాత్రమే మనం ఫుల్ రీడింగ్ అన్నది ఇస్తున్నాం. సో కానీ మీరు మార్నింగ్ మార్నింగ్ అయినా పే చేయండి, లేకపోతే నైట్ అయినా పే చేయండి, మీకు ఆ రోజు త్వరగా వచ్చేస్తుంది. లేదు మీరు డే టైంలో చేశారంటే కొంచెం వెయిట్ చేయాల్సి ఉంటుంది. సో ప్లీజ్ అందరూ అర్థం చేసుకొని పే చేయండి. ఓకేనా? సో ఫుల్ రీడింగ్ మీరు తీసుకోవచ్చు హ్యాపీగా. ఓన్లీ త్రిబుల్ నైన్కి మాత్రమే. మన దగ్గర హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ అన్నది ఎనర్జీస్ ఉంటాయి, ఇందు ఇందులో ఎటువంటి డౌట్ కూడా లేదు. ఓకేనా? లైవ్లో కూడా చాలామంది వచ్చి చెప్తున్నారు. సో ఫ్రీ క్వశ్చన్స్కే ఇంకా అంత అవుతుందంటే ఇంకా పర్సనల్ రీడింగ్కి ఎంత అవుతుంది అనేది మీరే ఆలోచించుకోవాలి. మనం నేనైతే ఇప్పుడు అమావాస్య తర్వాత ఎనర్జీస్ అయితే తీసుకోవట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ నిన్న లైవ్లో నేను చెప్పాను. లైవ్లో చెప్పినందుకే కొంచెం నాకు నైట్ హెల్త్ ప్రాబ్లం అన్నది వచ్చింది. సో అందుకే నేను మళ్ళీ ఇప్పుడు చెప్పలేదు. కాబట్టి ఇప్పుడు నేను టాపిక్ అన్నది చేంజ్ చేస్తున్నా. టాపిక్ ఏంటంటే మీ పర్సన్ ఒరిజినాలిటీ అనుకోవచ్చు, విశ్వరూపం అనుకోవచ్చు, సో ఏదైనా కూడా నిజస్వరూపం అనుకోవచ్చు, వాళ్ళ డీప్ డార్క్ ఫీలింగ్స్ ఏంటి అని కూడా అనుకోవచ్చు. సో వాళ్ళలో ఉన్న డీప్ అండ్ డార్క్ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళ నిజస్వరూపం ఏంటి, వాళ్ళ విశ్వరూపం ఏంటి, మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓకేనా? ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే చూడండి. సో అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. కనెక్ట్ అయింది అనుకోండి ఇది మీ రీడింగ్, కనెక్ట్ అవ్వకపోతే ఇది మీ రీడింగ్ కాదు. ఓకేనా? Gratitude, gratitude, gratitude universe, gratitude angels. ఓం నమః శివాయ, ఓం శ్రీ మాత్రే నమః. మనకి ఎవరి కృప లేకపోయినా కూడా శివయ్య అమ్మవారి కృప ఖచ్చితంగా మన లైఫ్లో కావాలి. సో మీ అందరికీ లైఫ్లో అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని, అలాగే మీతో పాటు నా లైఫ్లో కూడా అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నా. మన వ్యూవర్స్ యొక్క పర్సన్ ఒరిజినాలిటీ ఏంటి? కార్డ్స్ చాలా స్మూత్గా ఉంటాయి అబ్బా, ఊరికే జారిపోతూ ఉంటాయి.
The Fool card, the Judgment, the Moon card, the Sun card. So ఇక్కడ ఏంటనంటే ఈ వ్యక్తి ఆల్రెడీ మీకు ఈ వ్యక్తికి చాలా వరకు ఇక్కడ సపరేషన్ వచ్చి ఉండొచ్చు. లేకపోతే కొంతమంది దీన్ని ఏంటంటే ఫ్యామిలీ తరపు నుండి అయినా విడిపోయి ఉండొచ్చు, లేకపోతే వైఫ్ అండ్ హస్బెండ్ అయినా విడిపోయి ఉండొచ్చు, గొడవల వల్ల అయినా విడిపోయి ఉండొచ్చు, థర్డ్ పార్టీ వల్ల విడిపోయి ఉండొచ్చు. సో ఏదైనా కానివ్వండి, ఇక్కడ ఏంటనంటే ఈ వ్యక్తి ఏం చెప్తారంటే సో మీ రిలేషన్కి మాత్రం సరిగ్గా న్యాయం చెయ్యరు, సరిగ్గా న్యాయం చెయ్యరు, కమిట్మెంట్ ఇవ్వరు అనమాట. సో కమిట్మెంట్ ఇవ్వరన్నది ఒకటి. కాకపోతే ఏంటంటే చెప్పిన మాట అస్సలు వినరు, వాళ్ళకి నచ్చిందే వాళ్ళు చేస్తారు. The fool card. So వాళ్ళకి నచ్చిందే వాళ్ళు చేస్తారు, చెప్పిన మాట వినరు. మీరు చెప్పిన మాటల కంటే ఎవరు ఏం చెప్పినా కూడా గుడ్డిగా నమ్మేస్తారు. సో మీ మాటలు నమ్మడానికి ఇబ్బంది పడతారు, అదే ఎవరేం చెప్పినా నమ్మాలి అంటే ఈజీగా నమ్మేస్తారు. మరి అది ఎలా నమ్మేస్తారో ఏమో తెలియదు. సో అంత కొంచెం ఇన్మెచ్యూర్గా ఆలోచిస్తారు, వాళ్ళకి నచ్చింది ఏదో వాళ్ళు చేసుకుంటూ వెళ్తారు. దానివల్ల యువతల వాళ్ళు ఎంత బాధపడతారు, ఎంత సఫర్ అవుతారు అన్నది ఆలోచించరు. అవతల వాళ్ళు ఎలాగైనా వెళ్ళనివ్వండి, సో నా ఇది నాది, నా ఏమంటారు నా ఇది నేను చేస్తున్నా అంతే. ఇంకా మిగతా వాళ్ళు ఎలాగైనా పోనీ నాకు అవసరం లేదు. సో నేను నా నేను నాకు నచ్చినట్టు ఉన్నానా లేదా అంతే. ఇక్కడ చెప్పాలంటే ఒక విధంగా స్వార్థం అనుకోవచ్చు, లేకపోతే ఏంటంటే ఎవరు చెప్పినా ఫూలిష్ అనుకోవచ్చు, ఇంకా ఏదైనా అనొచ్చు. సో ఆ వ్యక్తి వాళ్ళ ఎక్కడి వరకు హ్యాపీగా ఉంటారు, సో వాళ్ళు ఏది చెయ్యాలనుకుంటున్నారో అది చెప్తారు. మీరు ఏదైనా చెప్పినా కూడా సీరియస్గా తీసుకోరు. సో మీరు ఏదైనా బాధపడినా, ఏదైనా చెప్పినా, ఏదైనా మాట్లాడినా ఇది ఏంటి అని సీరియస్గా ఆలోచించరు. సో ఆ వ్యక్తి మీరు ఎంతైనా బాధపడుతూ ఉండండి, ఆ వ్యక్తి మాత్రం ఫ్రీగా ఉంటారు, సో హ్యాపీగా ఉంటారు. వాళ్ళకి నచ్చింది వాళ్ళు చేసుకుంటూ వాళ్ళ లైఫ్ను వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇదేంటని మీరు క్వశ్చన్ చేసినా, మీ బాధ ఏదైనా చెప్పినా, మీరు అది కాదు ఇది ఇట్లా అది అట్లా అని మీరు చెప్పినా కూడా ఆ వ్యక్తి యాక్సెప్ట్ చెయ్యరు, వినే మూడ్లో కూడా ఉండరు కనీసం. ఒకవేళ విన్నా కూడా మీ దగ్గర ఉన్నప్పుడు ఆ సరే అంటారు, తర్వాత పక్కకి వెళ్ళేసరికి వాళ్ళు ఏం చేయాలనుకున్నారో అదే చేస్తారు. ఇక్కడ ఉన్నప్పుడు మీరు చెప్పింది వింటారు, అక్కడ ఉన్నప్పుడు ఇంకొకరు చెప్పింది వింటారు.
సో ఈ వ్యక్తి లైఫ్లో కూడా చాలామంది ఉన్నారు. చాలామంది ఇన్ఫ్లుయెన్స్ కనిపిస్తుంది ఈ వ్యక్తి పైన. సో వాళ్ళందరూ చెప్పినవన్నీ కూడా వింటూ ఉంటారు. సో ఎక్కువ సఫర్ అవుతూ ఉంటారు. అది ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, అవుట్ థర్డ్ పార్టీ అవ్వచ్చు. సో వాళ్ళ ఎక్కువ వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ అన్నది ఎక్కువ కనిపిస్తూ ఉంది. సో మళ్ళీ ఆ వ్యక్తి వాళ్ళు చెప్పిందే వింటారు, అయినా కూడా వాళ్ళ దగ్గరే చెడ్డ అవుతారు అనమాట. సో వాళ్ళ దగ్గరే మాటలు పడతారు, మళ్ళీ వాళ్ళ మాటే వింటారు, వాళ్ళు ఏం చేసినా కూడా మళ్ళీ వాళ్ళే కావాలి. సో మీకంటే వాళ్ళనే ఎక్కువ ఇష్టపడతారు. చూద్దాం ఇంకా కొన్ని కార్డ్స్ అయితే తీసి. చెప్పా కదా, మిమ్మల్ని ఏదో ఒక ట్రాప్లో వేశారనమాట. ఈ వ్యక్తి మిమ్మల్ని ట్రాప్ చేశారు. సో వాళ్ళ మాటలతో మీతో మంచిగా ఉన్నట్లు నటించి, మీ పైన ప్రేమ ఉన్నట్టు, మీ కమిట్మెంట్ ఇస్తా, లైఫ్ లాంగ్ మీతో ఉంటా, సో ఎప్పుడూ మీతో ఇలా చేస్తా, మీతోనే ఉంటా, మీరంటేనే ఇష్టం, మీరంటేనే ప్రాణం, మీరు లేకపోతే నేను లేను అన్నట్టు మీ ఇంకా ఏవేవో చెప్పేస్తారనమాట. నా జీవితంలో నువ్వు లేకపోతే ఇంకా నేను లేను, సో నువ్వే నాకు ముఖ్యం, నువ్వు నాకు కావాలి, నువ్వు లే నువ్వు తినకపోతే నేను తినను, నువ్వు ఉండకపోతే నేను ఉండను, సో ఇట్లా నువ్వు అందంగా ఉన్నావు, నువ్వు అలా ఉన్నావు, ఇలా ఉన్నావు, అది చేస్తావు, ఇది చేస్తావు, ఇంకా వాళ్ళకి ఏ వస్తే అవన్నీ మొత్తం వాళ్ళ పై పై ప్రేమలన్నీ కురిపించేసి మిమ్మల్ని వాళ్ళ ట్రాప్లాగా అయితే దింపేశారు. ఎందుకంటే ఇక్కడ కమిట్మెంట్ ఇవ్వాలి, లైఫ్ లాంగ్ ఉండాలి అన్నదానికంటే ఉంటారు, చేస్తారు, కానీ అట్లని మళ్ళా ప్రేమ లేదా అంటే అది కూడా కాదు. సో ప్రేమ ఉంటుంది, కానీ ఆ వ్యక్తి ఏం చేయాలనుకుంటారో అదే చేస్తారు. కపట ప్రేమ అన్నమాట, కపట ప్రేమ. సో మీ పర్సన్ది కపట ప్రేమ అన్నమాట. ఇట్లాంటి వ్యక్తులు కూడా ఉంటారు కదా. సో కపట ప్రేమ. ఇంకా ఏంటంటే మీరు ఈ వ్యక్తి మారాలని చెప్పి చాలా వరకు మీరు డివైన్ని ప్రేయర్ చేస్తున్నారు. సో ఈ వ్యక్తి ఏంటి అనేసి మీరు ఆలోచిస్తూ ఉన్నారు. ఈ వ్యక్తి చేసే పనులకు కానీ వీళ్ళ మెంటాలిటీని చూస్తున్నా, వీళ్ళని చూస్తున్నా ఏంటంటే ఇంకా మీకు ఇది అవ్వట్లేదు అనమాట. సో మీరు హీలింగ్ అవ్వాలని, మెడిటేషన్ లాంటివి కూడా మీరు ప్రశాంతంగా ఉండాలని చాలామంది ప్రేయర్లు చేస్తున్నారు. చాలామంది వాళ్ళకి నచ్చిన దైవాన్ని మొక్కుకుంటున్నారు. ఇంకొంతమంది ఏంటంటే వాళ్ళకి నచ్చిన వేళ వెళ్తున్నారు అనమాట. కొంతమంది హీల్ అవుతున్నారు, కొంతమంది ఈ పాస్ట్ని ఇట్లా ట్రాప్లో దింపడం, ఇవన్నీ గుర్తు చేసుకోవడం, మోసం చేయడం, ఇట్లాంటివన్నీ కొంతమంది ఆలోచిస్తున్నారు. కొంతమంది పాస్ట్ని వదిలేస్తున్నారు, కొంతమంది గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉన్నారు, కొంతమంది పాస్ట్ని రిలీజ్ చేసేసి హీల్ అవుతున్నారు. సో మెడిటేషన్ చేస్తున్నారు, మీకు నచ్చిన దైవాన్ని ప్రేయర్ చేస్తున్నారు చాలామంది.
చూసారు కదా, మిమ్మల్ని ఫిజికల్గా కార్డ్ నేను పూర్తిగా ఓపెన్గా చూపించను. సో ఎందుకంటే యూట్యూబ్ గైడ్లైన్స్ కూడా ఇప్పుడు చాలా వైలెన్స్గా ఉన్నాయి. మిమ్మల్ని పూర్తిగా ఒక ఏమంటారు, ఒక అవసరాల కోసమో చాలా అందరికీ కనెక్ట్ అవుతుందని నేను చెప్పలేనండి ఈ వీడియో. ఎందుకంటే ఈ పాయింట్ మాత్రం చాలా తక్కువ మందికి మ్యాచ్ అవుతుంది. బహుశా వైఫ్ అండ్ హస్బెండ్కి మ్యాచ్ అవుతుందో లేదో నాకు తెలీదు, కానీ లవర్స్కి, అదర్ రిలేషన్స్ పర్సన్కి మాత్రం హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఇది మ్యాచ్ అవుతుంది. ఎందుకంటే ఈ వ్యక్తి మిమ్మల్ని ట్రాప్ చేసి మిమ్మల్ని మెంటల్గా, ఫిజికల్గా మొత్తం అంతా మిమ్మల్ని ఇది చేసేసారు. మిమ్మల్ని ఒక ఆ వ్యక్తికి ఎలా చేసుకున్నారంటే, వీళ్ళ ట్రాప్లో మీరు ఎలా అయిపోయారంటే, ఒక ఇంకా మీరు ఇంకా ఆ వ్యక్తే ఇంకా మీ ప్రపంచం అన్నట్టు అడిక్ట్ అయిపోయారు ఇంకా మీరు ఆ వ్యక్తి. సో ఆ వ్యక్తికి ఇంకా మీరు అడిక్ట్ అయిపోయారు. మిమ్మల్ని చెప్పాలంటే ఫిజికల్గా యూజ్ చేసుకోవడానికి మిమ్మల్ని ట్రాప్ చేశారు, ట్రాప్ చేశారు. ఈ వ్యక్తిలో ఉన్న ఆలోచన అయితే ఇక్కడ ఇక్కడైతే అదే చూపిస్తుంది అబ్బా, మిమ్మల్ని ట్రాప్ చేశారనే చూపిస్తుంది. ట్రాప్ చేశారు మిమ్మల్ని అవసరాల కోసం, అంటే ఫిజికల్గా కావచ్చు, మనీ పరంగా కావచ్చు, లేకపోతే ఇంకా ఎలాగైనా కావచ్చు. సో మిమ్మల్ని యూజ్ చేసుకున్నారు, మిమ్మల్ని ఆ వ్యక్తికి అడిక్ట్ అయ్యేలా చేసుకున్నారు. సో ఇప్పుడేమో కమిట్మెంట్ ఇవ్వడానికి, మీతో చక్కగా ఉండడానికి, మీతో లైఫ్ పంచుకోవడానికి, లేకపోతే మీ లైఫ్లో ఉండడానికి ఇప్పుడు ఇలా చేస్తున్నారు మిమ్మల్ని. ఇప్పుడు బాధ పెడుతున్నారు మిమ్మల్ని. అప్పుడు అలా చేశారు. సో ఇప్పుడు మీకు కమిట్మెంట్ ఇవ్వట్లేదు. ఎందుకంటే కార్డ్స్ చూస్తే నాకు కోపం వస్తుంది. ఇప్పుడు ఫిజికల్గా యూజ్ చేసుకోవడం, ట్రాప్ చేయడం ఏంటి? సో మీకు ఇప్పుడు కమిట్మెంట్ ఇవ్వట్లేదు, మీకు కమిట్మెంట్ ఇవ్వట్లేదు, మిమ్మల్ని వాళ్ళ వాళ్ళ ప్రేమకి అడిక్ట్ అయ్యేలా చేశారు. ఎందుకంటే మీకు తెలియదు కదా, సో మీరు ఆ వ్యక్తి నిజమైన ప్రేమ చూపిస్తున్నారా, అబద్ధమైన ప్రేమ చూపిస్తున్నారా, ఇట్లాంటివన్నీ మీకు తెలియదు కదా. సో మీరు సిన్సియర్గానే ఉన్నారు, సో ఆ వ్యక్తి కూడా అలాగే ఉంటారని మీరు మోసపోయారు. అందులో మీ తప్ప ఏముంది? కాకపోతే ఆ వ్యక్తి ఎప్పుడు ఏం చేస్తున్నారనేది మీరు ఆలోచించాలి, కొంచెమైనా ఆలోచించాలి మీరు. సో అది ఆలోచించలేకపోయారు, అది ఆలోచించలేకపోయారు. ఇప్పుడు చాలా చెప్తున్నారు, సో చాలా మాట్లాడుతున్నారు, చాలా మాటలు పడుతున్నారు. మీలో మీకే చాలా చాలా క్వశ్చన్స్, చాలా క్వశ్చన్స్ వస్తున్నాయి. సో చాలా వినిపిస్తున్నాయి, చాలా అర్థం అవుతున్నాయి, చాలా ఆలోచిస్తున్నారు. అసలు ఇప్పుడు అర్థం కావట్లేదు. ఆ వ్యక్తి కూడా ఇప్పుడు అర్థం కావట్లేదు. కొంతమంది రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి అంటే అర్థం కావట్లేదు. మీరు ఆ వ్యక్తి కోసం, ఆ వ్యక్తి మిమ్మల్ని లవ్ చేస్తున్నారా? సో మీ లవ్ పర్సన్ మీకు మెసేజ్ చేస్తారా? మళ్ళీ వచ్చి మిమ్మల్ని కలుసుకుంటారా, సో మళ్ళీ మీతో ఇదిలో ఉంటారా, టచ్లోకి వస్తారా అనేసి చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ కోసం చాలామంది వెయిట్ చేస్తా ఆలోచిస్తూ ఉండిపోయారు. ఇంకా ఇవాళ మెసేజ్ వస్తుంది, రేపు మెసేజ్ వస్తుంది, ఇవాళ కాల్ వస్తుంది, రేపు కాల్ వస్తుంది, ఇవాళ అన్బ్లాక్ చేస్తారు, రేపు అన్బ్లాక్ చేస్తారు. ఇదే పని అయిపోయింది మీకు. ఒక మిమ్మల్ని వాళ్ళ వాళ్ళ పై పై ప్రేమకి అడిక్ట్ అయ్యేలా చేశారు. ఇంకా మిమ్మల్ని ఎలా యూజ్ చేసుకోవాలో అలా యూజ్ చేసుకొని, ఎలా మీ మిమ్మల్ని గుడ్డిగా ఇది చేయాలో, సో మిమ్మల్ని ఎలా ఇబ్బంది పెట్టాలో, మిమ్మల్ని ఎలా ఇది చేయాలో ఇది చేసేసి ఇప్పుడు వాళ్ళకి నచ్చిన దారిలో వెళ్తున్నారు, వాళ్ళకి నచ్చినట్లు ఉన్నారు. సో మీరు ఏమైనా నచ్చ చెప్పే ప్రయత్నం చేసినా వినే స్టేజ్లో లేరు. సో వినే స్టేజ్లో లేరు. మరి చాలామంది ఇలాగే ఉన్నారు అనుకుంటా. సో వైఫ్ అండ్ హస్బెండ్ కూడా వైఫ్ అండ్ హస్బెండ్ కూడా ఏం తక్కువ లేదు. సో వైఫ్ అండ్ హస్బెండ్ కూడా వీళ్ళకి భార్య పైన ప్రేమ కంటే ఫిజికల్ అటాచ్మెంట్ ఎక్కువ కావాలి. భార్య చెప్పింది వింటారా అంటే వినరు, సిన్సియర్గా ప్రేమ చూపిస్తారా అంటే అది చూపించరు. వాళ్ళకి నచ్చింది వింటారు, లేకపోతే థర్డ్ పార్టీ చెప్పింది వింటారు, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ చెప్పింది వింటారు. ఇక్కడ భార్య పైన లవ్ చూపించట్లేదు, లవ్ చేసుకున్న వాళ్ళది అదే పరిస్థితి. సో ఇక అదర్ రిలేషన్ వాళ్ళ పరిస్థితి కూడా అలాగే ఉంది. ఏంటిది ఇక్కడ మిమ్మల్ని బాధ పెట్టి సో మీతో ఇది చేస్తూ, ఇది కొంతమందికి మాత్రమే వర్తిస్తుంది, అందరికీ కాదు. సో మిమ్మల్ని బాధ పెట్టి మీతో ఇది అయిపోయిన తర్వాత ఇంకొకరితో ఇక్కడ బహుశా ఇక్కడ చాలా మంది లైఫ్లో థర్డ్ పార్టీ ఉండే ఛాన్స్ అయితే కనిపిస్తూ ఉంది. సో మిమ్మల్ని ఇలా చేసి ఇక్కడ థర్డ్ పార్టీతో రొమాన్స్ చేస్తున్నారు, వాళ్ళకి నచ్చిన వాళ్ళతో తిరుగుతున్నారు, వాళ్ళకి నచ్చినట్లు ఉంటున్నారు. ఇదేంటిది నాకు అర్థం కావట్లేదు. ఈ పర్సన్ మెంటాలిటీ నిజస్వరూపం ఎందుకు ఈ రోజు ఈ రీడింగ్ తీసారో నాకు తెలియదు, కానీ ఈ కార్డ్స్ చూస్తుంటే నాకే కోపం వస్తుంది వీళ్ళపైన, ఇంకా మీకెలా ఉంటుంది? చాలా మంది ఇక్కడ మిమ్మల్ని ఇలా చేసి ఇలా బాధ పెడుతూ వాళ్ళకి నచ్చినట్లుంటూ థర్డ్ పార్టీ రిలేషన్లో ఉన్నారు. సో థర్డ్ పార్టీతో రొమాన్స్ చేస్తున్నారు. My God. ఇంకా కొన్ని కొన్ని అకౌంట్లను చూస్తున్నారు. సో ఆన్లైన్లో చాటింగ్లు చేస్తూ ఉంటారు, మీకు తెలియకుండా మెసేజెస్ చేస్తూ ఉంటారు. చాలా మందికి సీక్రెట్ అకౌంట్స్ మెయింటైన్ చేస్తున్నారు మీ పర్సన్. సీక్రెట్ అకౌంట్లతో థర్డ్ పార్టీస్కి మెసేజ్ చేయడం కానీ, మాట్లాడడం కానీ, కాల్ చేయడం కానీ, లేకపోతే ఇట్లాంటివన్నీ చేస్తున్నారు. మీకు తెలిసిన అకౌంట్ ఒకటి ఉంటుంది, సో అక్కడ ఇంకొక అకౌంట్ ఇంకొకటి ఉంటుంది. మీకు తెలియని అకౌంట్స్ ఈ వ్యక్తి దగ్గర చాలానే ఉన్నాయి. సో చాలా లేకపోయినా కూడా కనీసం మీకు తెలియకుండా ఇంకొక అకౌంట్ అయినా ఉండే ఉండి ఉండే ఛాన్సే కనిపిస్తూ ఉంది. మీరు చూస్తే అక్కడ ఏముంటుంది, నార్మల్ అకౌంట్ ఉంటుంది. అక్కడ చూస్తే సీక్రెట్ అకౌంట్ మెయింటైన్ చేస్తున్నారు థర్డ్ పార్టీ కోసం. ఎవరికైతే ఇది సగం సగం డౌట్ ఉందో, సో మీ లైఫ్లో థర్డ్ పార్టీ ఉందా, ఉన్నారా లేకపోతే లేరా అని ఎవరికైతే సగం సగం డౌట్ ఉందో, ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ షూర్గా చెప్తున్నా నేను. సో ఇక్కడ ఏంటంటే మీ లైఫ్లో చాలా మందికి థర్డ్ పార్టీ ఉంది, థర్డ్ పార్టీతో సీక్రెట్గా మీ పర్సన్ రొమాన్స్ చేస్తున్నారు. ఇక్కడ అదే కనిపిస్తూ ఉంది. సో ఇక్కడ సీక్రెట్ అకౌంట్లు మెయింటైన్ చేస్తున్నారు. సో ఇంకా థర్డ్ పార్టీతో రొమాన్స్ చేస్తున్నారు. చూడండి, సీక్రెట్ అకౌంట్లు థర్డ్ పార్టీతో రొమాన్స్ రెండూ నడుస్తున్నాయి. ఇట్లాంటి వాళ్ళ కోసమా మీరు ఎంత ప్రేమించారు? ఇట్లాంటి వాళ్ళ కోసమా మీరు ఎంత బాధపడుతున్నారు? మీరు ఎంత బాధపడుతున్నారు నాకు ఇక్కడ అర్థం అవుతుంది. ఈ సపరేషన్లో మీ సోల్ వాళ్ళ సోల్ని వెతుకుతుంది చూడండి. ఈ సపరేషన్ని భరించలేక మీ సోల్ వాళ్ళ సోల్ని వెతుకుతుంది. మీకు కావాలి మీ సోల్ని, మీ సోల్ వాళ్ళ మీ పర్సన్ సోల్ని సర్చ్ చేస్తుంది, ఆ వ్యక్తి సోల్ ఎక్కడికి వెళ్ళింది అనేసి. ఇంత పిచ్చిగా మీరు ప్రేమిస్తున్నారు, ఇంత పిచ్చిగా మీరు ఆ వ్యక్తి కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. సో కానీ ఆ వ్యక్తి ఏమో అలా చేస్తూ ఉన్నారు. మీకు తెలియని సీక్రెట్స్ అయితే ఇన్ని ఉన్నాయి చూడండి. కానీ మీ వ్యక్తి లైఫ్లో సంథింగ్ ఏదో ఒక బ్యాడ్ న్యూస్ అయితే జరగబోతుంది. మరి అది ఏం జరుగుతుందో నాకైతే తెలియదు. కానీ కాకపోతే ఏంటంటే ఒక బ్యాడ్ న్యూస్ అనేది మీ పర్సనల్ లైఫ్లో జరగబోతుంది. బహుశా మరి థర్డ్ పార్టీ అయినా కావచ్చు, లేకపోతే ఏదో ఒకటి కావచ్చు. మీకైతే గుడ్ అవుతుంది, మీ పర్సన్కి అయితే బ్యాడ్ అవుతుంది. అబ్బా అది మీకేమో గుడ్ న్యూస్ అవుతుంది, మీ పర్సన్కి ఏమో బ్యాడ్ న్యూస్ అవుతుంది. మీరు అన్నీ వదిలేసి మీ కెరియర్ మీరు చూసుకొని హ్యాపీగా ఉందాం సో అని మీరు అనుకుంటా ఉన్నారు. సో ఎందుకంటే మీకు కూడా ఈ వ్యక్తి మీద చాలా అంటే చాలా డౌట్స్ అన్నది వచ్చాయి. ఆ డౌట్స్ని మీరు కూడా ఇది చేసుకుంటా ఉన్నారు, కొన్ని కొన్ని క్లారిటీ చేసుకుంటా ఉన్నారు. సో కానీ ఏంటంటే ఈ వ్యక్తి చాలా అంటే చాలా బ్యాడ్ పర్సన్ అబ్బా. ఎన్ని డార్క్ ఫీలింగ్స్ ఉన్నాయి చూడండి, మీకు తెలియకుండా ఎన్ని నిజస్వరూపం, ఇంత సీక్రెట్స్ ఉన్నాయి ఈ వ్యక్తికి. అసలు నేను ఏదో క్యాజువల్గా వస్తుందేమో అనుకున్నాను నిజంగా. నాకు అసలు ఇట్లాంటి ఎక్స్పెక్టేషన్స్ కూడా లేవు, అసలు ఏ కార్డ్స్ వస్తాయి అనేది కూడా. కానీ ఇలా వస్తాయి అనుకోలేదు నేను. సో మిమ్మల్ని మీతో ఉంటూ ఒకవేళ మీతో ఉన్నా సపరేషన్లో ఉన్నా కూడా మీకు తెలియకుండా థర్డ్ పార్టీతో రొమాన్స్ చేస్తున్నారు. సో మిమ్మల్ని యూజ్ చేసుకొని, మిమ్మల్ని ఫిజికల్గా మెంటల్గా మిమ్మల్ని యూజ్ చేసుకొని మిమ్మల్ని పక్కన పడేశారు. ఇప్పుడు మీ గురించి అంతగా పట్టించుకోవట్లేదు. ఒకవేళ పట్టించుకున్నా కూడా ఆ వ్యక్తి వాళ్ళ అవసరానికి మాత్రమే పట్టించుకుంటున్నారు మిమ్మల్ని. హండ్రెడ్ పర్సెంట్ ప్రేమతో దగ్గర తీయట్లేదు మిమ్మల్ని. సో ప్లీజ్ ఇది ఎవరికైతే కనెక్ట్ అవుతుందో వాళ్ళు మాత్రమే తీసుకోండి. అందరికీ కనెక్ట్ అవుతుందో లేదో నాకు తెలియదు. దయచేసి ఇది మాకు అవ్వలేదు, ఇది మీకు అవ్వలేదు అనే కామెంట్స్ అయితే పెట్టద్దు. మీకు కనెక్ట్ అయితే తీసుకోండి, కనెక్ట్ అవ్వకపోతే లిమిట్, ఇది మీ మీ రీడింగ్ కాదు అనుకోండి, ఓకేనా? కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మీ పర్సన్ ఇదా కాదా అని మాత్రం నాకు తప్పకుండా ఒక కామెంట్ అయితే చేయండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే పర్సనల్ రీడింగ్లో మీరు క్లారిటీ చేసుకోండి. సో ఇట్లాంటి పరిస్థితి వచ్చినప్పుడు, ఇట్లాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు ఎలా మనం దీని నుండి ఇది చేయాలి అనుకుంటే కనుక, సో ఏంటంటే ఈ వ్యక్తి ఏం చేస్తున్నారు, సో వీళ్ళని ఎలా గుర్తుపట్టాలి అంటే, మీరు ఎప్పటికైనా కూడా ఎంత ప్రేమ ఉన్న వాళ్ళు కోపంగా ఉంటారు. సో అలా అని ఎక్కువ అలాగే ఉండరు, పై పై మాటలు చెప్పరు. మీరు ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. మీరు ఎవరి దగ్గర మోసపోకూడదు అనుకుంటే పై పై మాటలు, మీరంటే ఇష్టం ఉంది, మీరంటే ప్రేమ ఉంది, మీరంటే తొక్కు ఉంది, తోటకూర ఉంది, మీరు లేకపోతే నేను ఇది చేయలేను అది చేయలేను, ఇట్లాంటి మాటలు చెప్పరు. చేతల్లో చూపిస్తారు. సో చేతల్లో చూపిస్తారు, అప్పుడు మీరు నమ్మండి. అది లేకపోతే వాళ్ళు మిమ్మల్ని ఎలా యూజ్ చేసుకుంటున్నారు, మీరు ఎక్కువ ఎమోషనల్గా కనెక్ట్ అవ్వకండి, సిన్సియర్గా ఎవరిని ఫస్ట్ ప్రేమించకండి. అవతల వాళ్ళు సీరియస్గా లవ్ చేస్తున్నారా, లేకపోతే ఏదో సిల్లీగా లవ్ చేస్తున్నారా, టైం పాస్ చేస్తున్నారా, ఇట్లాంటివన్నీ కూడా ఆ వ్యక్తిని అబ్జర్వ్ చేయండి, గమనించండి ఫస్ట్. వాళ్ళు ఏదో మీకు పైన నాలుగు మాటలు చెప్పారు, మీరు ఆ ప్రేమకు పడిపోయారు, ఇది కాదు. సో నిజమైన ప్రేమ ఎప్పటికైనా కూడా ఎన్ని సంవత్సరాలైనా కూడా వచ్చి మిమ్మల్ని కలుసుకుంటుంది. సో మీతో ఉంటుంది. పై పై మాటలు చెప్పి పై పై పొగడ్తలతో ఇది చేసేవాళ్ళు ఎప్పటికైనా కూడా అలాగే ఉంటారు. నిజమైన ప్రేమ ఓన్లీ ఫిజికల్గా యూజ్ చేసుకుని మాత్రమే వదిలేయరు. సో ఫస్ట్ మనిషి మీద ప్రేమ చూపిస్తారు, అది మాత్రమే మీరు నమ్మండి. సో ఎవరితో కూడా మీరు ఒకవేళ వైఫ్ అండ్ హస్బెండ్ అయినా కూడా మీ హస్బెండ్ మీ వైఫ్ మిమ్మల్ని ఓన్లీ ఎలా ట్రీట్ చేస్తున్నారు, మిగతా విషయాలు ఎలా ట్రీట్ చేస్తున్నారు, ఫిజికల్ రిలేషన్లో ఎలా ట్రీట్ చేస్తున్నారు, ఏ దేనికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, ఈ వ్యక్తి ఎలాంటి వాళ్ళు, సో ఎంతవరకు ఇది ఉంటుంది, ఫ్యామిలీ మాటలు వింటున్నారా, థర్డ్ పార్టీ మాటలు వింటున్నారా, లేకపోతే నాకు వాల్యూ ఇస్తున్నారా, ఇవన్నీ మీరు ఆలోచించండి ఫస్ట్. ఆలోచించి దానికి ఆ సమయానికి తగ్గట్టుగా మీరు ఏం చేయాలన్న విధంగా మీరు లైఫ్లో ముందుకు వెళ్ళగలిగితే మీకు కూడా కొన్ని ప్లానింగ్స్ ఉంటాయి, మీకు కూడా కొన్ని స్టెప్స్ ఉంటాయి. సో దాన్ని బట్టి మీరు ఎదగచ్చు, సో దాన్ని బట్టి మీరు ముందుకు వెళ్ళొచ్చు. ఎందుకంటే మీరు ఏ ఐడియా లేకుండా పూర్తిగా మోసపోయిన తర్వాత మీకు ఏదైనా ఒక ఐడియా వచ్చింది అనుకోండి, అప్పుడు ఏం చేస్తారు చెప్పండి? ఏం చేయలేరు మీరు అప్పుడు. కాబట్టి ఫస్ట్ మీరు మీతో ఎవరైనా కానివ్వండి, మీ లవ్వర్ కానీ, మీ హస్బెండ్ కానీ, వైఫ్ కానీ, లేకపోతే అదర్ రిలేషన్ పర్సన్స్ కానీ, మ్యారేజ్ చేసుకునే వాళ్ళు కానీ, ఎవరైనా కానివ్వండి. సో ఈ పాయింట్ అన్నది గుర్తుపెట్టుకోండి. మీరు ఎక్కడ మోసపోకుండా ఉంటారు ఇలాంటి వాళ్ళ చేతులు. తర్వాత మీరు బాధపడి ఏడుస్తూ కూర్చోకుండా ఉంటారు. ఓకేనా? సో ఇప్పటికే అంటే నేను నార్మల్గా నేను పాత ఛానల్లో ఇట్లా వీడియో అయిపోయిన తర్వాత లాస్ట్లో ఆ టాపిక్ తగ్గ ఇది మాట్లాడేదాన్ని. సో అలా అలవాటు అయిపోయింది. ఇలా మాట్లాడడం మీకు నచ్చి ఉంటే కనుక ఇలాగే చేయండి అని చెప్పండి. సో అలాగే చేస్తాను. ఓకేనా? మీకు ఏమైనా పర్సనల్గా తెలుసుకోవాలి అనుకుంటే అక్కడ నెంబర్ ఉంది, కాంటాక్ట్ అవ్వచ్చు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓం నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః.